తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నిజమైన బలగమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు ఆయన ఆధ్వర్యంలో జరిగిన మండల క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు గ్రామ మరియు బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం కొత్తపేటలో స్థానిక బండారు బులి సత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో విజయవంతంగా జరిగింది జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో రాష్ట అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సూచనతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పార్టీ పతకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు అనంతరం కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు

ఆ అరాచక అస్తమస్య పాలనని గాడిలో పెట్టి శర వేగంతో అభివృద్ధి చెందుతుంది అన్నాడు కొల్లరగా అనేక ఉదాహరణలు మనకు అలమంది కనిపిస్తూ ఉన్నాయి నిన్నడక మొన్న గూగుల్ ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి గూగుల్ క్యాంపస్ మనకి వైజాగ్ రావడం జరిగింది అది చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ విసరీకి నిదర్శనం అని సకాలంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ వారికి అభినందనలో తెలియజేస్తున్నాను పోలవరం ప్రాజెక్టు పరుగులు పెడతా అమరావతి రాజ్యం కానీ వరకలు వేస్తా ఉంది లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికలో పరుగు పరుగున అనేక కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దృష్టి లోకేష్ గారి దృష్టి పూర్తిగా ఈ రాష్ట్ర అభివృద్ధి రాష్ట్రాన్ని ఖాళీ పెట్టడం కోసం ఈ యొక్క కొంచెం పార్టీ కార్యక్రమానికి పార్టీ పరమైన వ్యవస్థగతమైన విషయాల మీద పూర్తి దృష్టి పెట్టడానికి వారికి కొంచెం సమయం దొరకని పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం మరలా దీన్ని చక్కదిద్దుకోవడం కోసం ఆ లోటును కూడా సరిద్దుకోవడం కోసం ఈనాడు మళ్ళా పార్టీ మీద పూర్తి దృష్టి పెట్టి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కార్యక్రమాల్లో నిమగ్నం అవుతున్న విషయం కూడా మీరు అందరూ చూస్తా ఉంటారు దానికి మన అందరం కూడా సహకరించాలి కలిసి కట్టుగా మనం ముందుకెళ్ళాలి ఏదైనా లోటుబాటు ఉన్నా పార్టీ క్యాడర్ లో క్యాడర్ మీరందరూ కూడా సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏ లోటుబాటు వచ్చినా రోటీకి కందులేసి అందరూ చేసుకుంటే అప్రతిష్ట పాలు ఏది మనమే వైసీపీ నాయకులకి మరి అవకాశం ఇచ్చారు ఏ విషయాలు ఎప్పుడైనా కానీ నా దృష్టికి తీసుకురండి నాకున్న ఈ నాలుగు దశాబ్దాల అనుభవంలో నాకున్న పరిచయాలు నాకున్న అనుభవం నాకున్న ఈ అవస్థ అన్ని కూడా నేను చాలా పార్టీ పెట్టబిల్లు ఉన్నామండి అన్ని ప్రజలు స్పష్టమైన అవగాహన ఉంది దీన్ని నాకు న్యాయం చేయడం కోసం చక్కదేత వరకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు నా సమయం నాకు సామకి పని చేయడానికి చూస్తా ఉన్నాను